సెకండ్ వన్, వలిగొండ రైతు వేదికలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి డెబ్బై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని, త్వరలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసే కార్యక్రమం మొదలవుతుందని, అర్హులందరికీ రేషన్ కార్డులు అందజేస్తామని అన్నారు.
మహమ్మద్ తర్వాత మహమ్మద్ అంజు హజీరా కరీం.
ఇచ్చినాము ఆ ప్రాముఖ్యత ప్రకారం వాళ్ళు ఫండ్స్ ఇచ్చుడే కాక దాని పేరు ప్రస్తావన బడ్జెట్ ఇచ్చు. నిన్న భట్టి విక్రమార్క గారు సాయంత్రం ఫంక్షన్ లో కూడా కలిసి మీ ఊరు పేరు తీసినా, మీ నియోజకవర్గం పేరు తీసినా, మీ బునియాది గారి కాలువ పేరు తీసినట్టు నిజంగా సంతోషం అనిపించింది. సో రెండు వందల అరవై తొమ్మిది కోట్లు అరవై ఐదు కోట్లు పెట్టి శాంక్షన్ చేయడం గొప్ప విషయం. మరి అట్లనే గోదావరి కెనాల్ బసవపురం మీదకి రావడానికి కూడా నెక్స్ట్ ఆ పని పట్టుకుంటాం. ఇప్పుడు బునియాది గారి కాలువ మీద నీళ్లు తీసుకొచ్చి ఓ మూసి నీళ్ళు మూసి నీళ్ళు ఏంటంటే ఎప్పటికి వస్తాయి మనం గోదావరి నీళ్ళు ఏదైనా పంట బంద్ కావచ్చు కానీ మూసి నీళ్ళు బంద్ కావు. మూసి ప్రక్షాళన కూడా అయితే నిన్న బడ్జెట్ లో ముఖ్యమంత్రి గారు మూసి రివర్ డెవలప్మెంట్ కోసం కూడా దాని మీద కూడా హైదరాబాద్ హైదరాబాద్ మరి మున్సిపల్ పట్టణ ఏమంటారు మున్సిపల్ మున్సిపల్ పరిధిలోకి వచ్చేది హైదరాబాద్ డెవలప్మెంట్ కింద వచ్చేది ఈ త్రి త్రిబుల్ ఆర్ కానీ మెట్రో కానీ మూసీ కానీ వీటి మీద మొగిలిపాక రోడ్డు కానీ ఇటు తుర్కపల్లి రోడ్డు కానీ వెల్వర్తి మొగిలిపాక రోడ్డు కానీ అటు కేట్స్పల్లి కానీ ఇవన్నీ కూడా ఇటు మన ఏది పొదటూరు మరి ఏది పొదటూరు నాతాలగూడెం లింగరాజపల్లి రోడ్డు కానీ సో ఇట్లాంటి అన్ని అటు ముద్దాపురం రోడ్డు కానీ ఇటు లోతుకుంట రోడ్డు కానీ ఇవన్నీ కూడా చాలా రోడ్లు పెట్టి దాదాపు అన్ని రోడ్లు బీటీ రోడ్లు వేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో అభివృద్ధిలో తప్పకుండా ముందుకు పోతున్నాం. త్వరలో ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోసే కార్యక్రమం చేస్తాం. ఊరూర్లా ఇక్కడ ఉన్న పెద్దమనుషులందరూ కూడా చెప్తున్నాం, అతి పేదవారి నుంచి మొదలు పెట్టుకొని ఇల్లు లేని వాళ్ళకు ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా లేదు, పార్టీలో కట్టే చేసి ఆ లిస్టు ప్రకారం ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా జరుగుతుంది. రేషన్ కార్డు పదిహేను నుంచి రేషన్ కార్డు రాదు. ఇందిరమ్మ ఇల్లు కూడా పదిహేను ఇళ్ళే మనం ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పదిహేను నుంచి రాలేదు, పదిహేను కాదు పదిహేను నుంచి రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డు కూడా మొదలైతే సో అంతా బాగా జరుగుతున్నది, ఎట్లాంటి ఇబ్బంది లేదు. కానీ ఆర్థికంగా అప్పుల పాలు చేసిపోయినారు అంతకుముందు. అప్పుల పాలు అయినప్పటికీ మరి వీలైనంత వరకు కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఏడు ఒకటి అరకొకటి కాకపోవచ్చు, ఎందుకంటే డబ్బులే మెయింటైన్ చేస్తాం. ఇంట్లో సంసారం ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టి గారు ఏం చేసినాం, మనం ఊరికి అప్పులు కట్టాలి, ఈ పని చేయాలి. సో అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఉన్న దాంట్లో బాగా చేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. రాను రాను ఇంకా బాగా చేసే కార్యక్రమం అయితే ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడితే ఇంకా బాగా జరుగుతుంది. Okay, so.